Welcome to S R Media. Shri Sathya Sai జిల్లా సోమందేపల్లి మండల కేంద్రంలో వెలిసిన చౌడేశ్వరి అమ్మవారి జయంతి ఘనంగా జరిగింది. ఇందులో భాగంగా మొట్టమొదటిసారి బోనాలు ఏర్పాటు చేశారు. అమ్మవారికి ఊంజల్ సేవ నిర్వహించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పెద్దమ్మ గుడి వద్ద నుండి గ్రామ పుర వీధులలో బోనాలు ఊరేగిస్తూ చౌడేశ్వరి గుడికి తీసుకెళ్లారు. మహిళలు, యువతులు ఈ సందర్భంగా గుడికి వచ్చే భక్తుల కోసం చౌడేశ్వరి ఆలయ కమిటీ అధ్యక్షులు డిసి ఈశ్వరయ్య, తొగటవీర క్షత్రియ సంఘం అధ్యక్షులు సిసి హరి, జ్యోతి సంఘం సభ్యులు బండారు సీనా తదితరులు అన్నదాన ప్రసాదాల పంపిణీ ఏర్పాటు చేశారు.
స్లోగా నడచండి, స్లోగా.
నమస్కారం. సోమందేపల్లిలో వెలిసిన శ్రీ చౌడేశ్వరి మాతాదేవి జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు తెలంగాణ తరహాలో బోనాలు ఏర్పాటు చేస్తున్నాము చేసినాము. దీనికి మంచి స్పందన వచ్చింది. ముఖ్యంగా మహిళలకు నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. అలాగే మండల మరియు రాష్ట్ర ప్రజలు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి, అలాగే రాష్ట్రానికి వర్షాలు కానీ సకాలంలో అమ్మవారిని కోరుకుంటున్నాను.
ఈరోజు చౌడేశ్వరి అమ్మవారి జయంతి సందర్భంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా బాగా కార్యం ఘనకార్యంగా జరిగింది కాబట్టి అంత సంతోషంగా ఉంది. ప్రజలందరూ పాల్గొని మరియు పిల్లలందరూ కలిసి బాణాలు ఎత్తుకొని తెలంగాణ సలహాలు బోనాలు తీసుకొచ్చి మేమేదో మూడు వందలు నాలుగు వందలు అవుతుంది అనుకుంటాం, కానీ సుమారుగా ఆరు ఏడు వందల మంది బోనాలు మోసుకొని వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేస్తున్నారు. మరియు ఇక్కడ పొద్దున్నుంచి అమ్మవారికి అభిషేకం చేసి జ్యోతి సంఘం వారంతా అలంకారం చేసి అమ్మాయిని సంఘం వారందరూ కలిసి చాలా కష్టపడి కష్టపడినారు. వాళ్ళందరికీ నాకు చాలా ధన్యవాదములు. అమ్మవారి పూజా కైంకర్యంలో మళ్ళీ భోజనాలు అన్నప్రసాదాలు అందరికీ ప్రజలు వచ్చిన వాళ్ళందరికీ ఇబ్బంది లేకుండా చేసినాము. వాళ్ళందరికీ నా ధన్యవాదములు. అదే కాకుండా ఇక్కడ పోలీసు డిపార్ట్మెంట్ వారు చాలా సహకరించి మాకు ఇక్కడ ఏమీ అసౌకర్యం కలగకుండా అన్నీ ఏమీ జరగకుండా చాలా సహకారం చేసి బాగా సహకరించినారు. అది కాకుండా మళ్ళీ విలేకరులు కూడా బాగా కవర్ చేసి చాలా సంతోషము. వారికి కూడా నా ధన్యవాదములు. మరియు ప్రత్యేకంగా మా చౌడేశ్వరి మా చౌడేశ్వరి అధ్యక్షులు దాదాపు తొగట వీర క్షత్రియ సంఘము చౌడేశ్వరి అధ్యక్షుడు శ్రీశైలి గారికి మరియు వారి సభ్య సభ్యులందరికీ మరియు జ్యోతి సంఘం సభ్యులు బండారు శ్రీనివాసులు వారి వారి సభ్యులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ అందరికీ సహకరించినందుకు చాలా ధన్యవాదములు. చాలా చాలా సంతోషంగా ఉందని చెప్పేసి అందరికీ మొక్కుతున్నాను.